వేసవి సెలవులు అంటేనే పిల్లలు ఎగిరి గంతేస్తారు. అది చేద్దాం, ఇది చేద్దామని ఎన్నెన్నో ప్రణాళికలు వేస్తారు. పుస్తకాలన్నీ పక్కన పెట్టేసి అమ్మమ్మ ఇంటికో, బంధువుల ఇళ్లకో లేక టూర్స్ వెళ్లి భలే ఎంజాయ్ చేస్తారు. అయితే నెల్లూరు జిల్లాలో పిల్లలు మాత్రం కాస్త భిన్నంగా క్రీడా మైదానాలనే సమ్మర్ క్యాంపులుగా ఎంచుకున్నారు. క్రికెట్ ఆడుతూ ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా సెలవులను గడిపేస్తున్నారు. వందలాది మంది విద్యార్థుల క్రీడలతో నెల్లూరు జిల్లాలోని మైదానాలు సందడి సందడిగా మారాయి.
క్రికెట్ ఈ పేరు వింటేనే యువత ఊగిపోతారు. సాధారణ సమయంలో స్కూళ్లు, కాలేజీలకు వెళ్లినా సాయంత్రం అయ్యేసరికి అంతా ఒకచోట చేరిపోతారు. బ్యాట్, బంతి పట్టుకుని ఎక్కడ చూసినా గల్లీలో క్రికెట్ ఆడుతూ కనిపిస్తుంటారు. అలాంటిది ఇప్పుడు వేసవి సెలవులు కావడంతో చాలా సమయం ఉండటంతో విద్యార్థులు క్రీడా మైదానాల్లోనే ఎక్కువ సమయం గడిపేస్తున్నారు. నెల్లూరు జిల్లాలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం, వీఆర్సీ మైదానాలు క్రీడాకారులతో కళకళలాడుతున్నాయి. నెల్లూరు జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ క్రికెట్ పోటీలు నిర్వహిస్తోంది. ఆసక్తి ఉన్నవారిని ఎంపిక చేసి ప్రత్యేక కోచ్ల ద్వారా క్రికెట్లో శిక్షణ ఇస్తోంది. 6వ తరగతి విద్యార్థుల నుంచి డిగ్రీ, ఇంజనీరింగ్ చదివే విద్యార్థులు సైతం క్యాంపులో చేరారు. జిల్లాలో సుమారు 600 మంది వివిధ క్రీడల్లో శిక్షణ పొందుతున్నారు. తెల్లవారుజామునే బ్యాట్, బాల్, కిట్తో క్రీడాకారులు మైదానాలకు చేరుకుంటున్నారు. ముందు రాగానే కాసేపు వార్మప్ చేసి తర్వాత శిక్షణ ప్రారంభిస్తారు. ప్రత్యేక కోచ్లు వారికి క్రికెట్లో మెళకువలు నేర్పిస్తున్నారు. బ్యాట్, బాలు పట్టుకుని అభిమాన క్రికెటర్లా ఫీలవుతూ తోటి స్నేహితులతో కలిసి ఉత్సాహంగా ఆడుతున్నారు. ఆనందంతో పాటు ఆరోగ్యాన్ని పొందుతున్నారు.
సమ్మర్ క్యాంప్కి ఈ క్రికెట్కి రావడం చాలా మంచి పని అయింది. పొద్దున్న రాగానే ఇక్కడ వార్మప్ చేపించి తర్వాత గ్రౌండ్ చుట్టూ రౌండ్ వేపిస్తారు. మన ఫిట్నెస్ వార్మప్ చేపిస్తారు. అయిపోయిన తర్వాత ఎక్సర్సైజ్లు చేపించి తర్వాత కూల్ డౌన్ చేసేసి వెళ్ళిపోతాం. సాయంత్రం వచ్చి అది బ్యాటింగ్ నేర్పిస్తారు. కావాలంటే బౌలింగ్ కూడా నేర్పిస్తారు.
నేను 9వ తరగతి చదువుతున్నాను. 3 సంవత్సరాల నుంచి వస్తున్నాను. ఇక్కడ కోచింగ్ కానీ అన్నీ బాగుంటాయి. ఎక్సర్సైజెస్ చేపిస్తారు. ఫిట్నెస్ కూడా చాలా బాగుంటుంది. బౌలింగ్, బ్యాటింగ్ అన్నీ చేపిస్తారు.
ఈ సమ్మర్ క్యాంప్ అనేది బాగానే ఉంది. పొద్దున్న రాగానే ఫస్ట్ కొంచెంసేపు బ్రేక్ ఇస్తారు. తర్వాత వచ్చేసి ఫిట్నెస్, తర్వాత మళ్ళీ వచ్చేసి బ్యాటింగ్, బౌలింగ్ ఎట్ చేయాలో అన్నీ నేర్పిస్తారు. షాడో.
స్ట్రీట్స్లో తిరగడం కంటే ఇక్కడికి వచ్చి బ్యాటింగ్, బౌలింగ్ నేర్చుకొని సమ్మర్ హాలిడేస్లో ఏదైనా నేర్చుకోవడం, ఎంజాయ్ చేయడము చాలా బాగుంటుంది. I want become cricketer.
తల్లిదండ్రులు కూడా ఎంతో బాధ్యతగా పిల్లలను తీసుకువచ్చి శిక్షణలో చేర్పించి వెళుతున్నారు. 10 ఏళ్లుగా వేసవి శిక్షణా శిబిరాల్లో నైపుణ్యం పొంది జిల్లా, రాష్ట్ర స్థాయిలో మెడల్స్ పొందిన యువకులు కూడా ఆడుతున్నారు. ఎప్పటికైనా మంచి క్రికెటర్ కావాలనేదే ఆశయమని చెబుతున్నారు.
నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా.
ఒక 4 ఇయర్స్ బ్యాక్ జాయిన్ అయ్యాను ఇక్కడ. ఇప్పుడు ఫ్రీగా కోచింగ్ అనేది ఇస్తున్నారు. మా ప్రభాకర్ సార్, జుల్కర్ సార్ ఫ్రీగా కోచింగ్ ఇస్తున్నారు మాకు. ఇక్కడ ప్రతి ఒక్క అంటే ఇన్స్ట్రుమెంట్స్ కానీ, బ్యాట్ కానీ, బౌలింగ్ కానీ అన్నీ ప్రతి ఒక్కటి బాగా హెల్ప్ చేస్తున్నారు, బాగా నేర్పిస్తున్నారు. అండ్ మా ఏజ్కి సంబంధించిన పిల్లకాయలందరూ రోడ్ల మీద తిరిగి అవి చేయడం చాలా కష్టంగా అయింది. సో అందరూ కలిసి గేమ్ ఫ్రీగా చేపిస్తున్నారు కాబట్టి వచ్చి జాయిన్ అయ్యి అంటే ఆడడం మంచిది. క్రికెట్ ఆరోగ్యానికి అన్నిటికీ మంచిది.
మాకు రావడం చాలా బాగుంది. స్పోర్ట్స్లో ఫిట్నెస్ బాగా పెరుగుతుంది. మైండ్ కానీ ఇంకా హెల్త్కి చాలా మంచిది.
నేను బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. సమ్మర్ క్యాంప్ జాయిన్ అయ్యాను. మార్నింగ్ వార్మప్ దగ్గర నుంచి ఫస్ట్ లెవెల్ బేసిక్స్ నుంచి అన్నీ నేర్పిస్తున్నారు. ఫీల్డింగ్తో కూడా మొత్తం ప్రాక్టీస్ చేపిస్తున్నారు. బ్యాకప్ ఎలా చేయాలి, ఫీల్డింగ్ ఎలా చేయాలి, అదంతా నేర్పిస్తున్నారు. ఇంకా దీని ద్వారా ఇంకా స్పోర్ట్స్ కోటాలో జాబ్స్ కూడా మనకు వస్తాయి. సార్ వాళ్ళు మనల్ని ఎంకరేజ్ చేసి బాగా ప్రాక్టీస్ చేపించి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తున్నారు.
రాష్ట్ర స్థాయిలో క్రీడాకారులను తయారు చేసేందుకు వీలుగా క్రికెట్ కిట్ కూడా ఇస్తూ శిక్షణ ఇస్తున్నామని కోచ్లు చెబుతున్నారు. నైపుణ్యం గల యువకులను క్రికెట్ అకాడమీకి కూడా ఎంపిక చేస్తామంటున్నారు.